పరం శాంతి. అనంతబాయి చెప్తూ ఉన్నారు, మీ మనసుని ఇప్పుడు భలే కొద్దిగా పక్కన పెట్టండి. మనసులో అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీ యొక్క మనసుని మరి ఆత్మ వైపు మళ్ళించి మీరు ఒక ఆత్మగా భావించి దానిపైన కేవలం ధ్యాస పెడుతూ ఉంటూ నేను దివ్య ఆత్మను, చైతన్యమైన ఆత్మను అనే ఫోకస్ సంకల్పం చేస్తూ దాని మీదకి పోనిచ్చినట్లయితే నేను పూర్తిగా మరి ఏ స్టేజ్కి వస్తానో ఆలోచించండి. నేను percentage powerful point of light ఆత్మను నా యొక్క ధ్యాస ఆత్మస్వరూపంలో ఉంటూ అదే సంకల్పం చేస్తూ కార్యవ్యవహారం చేస్తూ ఉన్నట్లయితే మనసు కూడా స్థిరంగా ఉంటుంది. మనసు ఒక ప్రొసీజర్లో ఉంటూ ఉంటుంది. మనసు లోపల ఏదైతే ఆలోచనలు వస్తూ ఉంటాయో దాని అందే బుద్ధి నిర్ణయించబడుతుంది. నేను దివ్య ఆత్మను అని అనుకున్నాము అనుకోండి, ఇలాగే ఆశీర్వాదం కూడా మీకు మీరే ఇచ్చుకున్నట్లవుతుంది. ఒక సాధువు మహాత్ములు ఆశీర్వాదం ఇచ్చారనుకోండి, మీకు అనుకున్నది జరుగుతుంది అని అన్నారనుకోండి, మన మనసు అదే విధంగా అవుతుంది. మనం అదే ఏదైతే ఎదురు చూస్తూ అంగీకరిస్తూ యాక్సెప్ట్ చేస్తూ ఉంటూ ఉంటామో అదే జరుగుతుంది. ఒక మహారాజు మాట్లాడారనుకోండి, నీ పని జరిగేదే ఉంది అంటే నీ ఊర్జానే మారిపోతూ ఉంటుంది. ఎందుకని? వారి ఆశీర్వాదం ఉన్నది, సకారాత్మక వైపు మన బుద్ధి కూడా వెళుతూనే ఉంటూ ఉంటుంది. సకారాత్మక పాజిటివ్ ఊర్జా పొందటంతో ఆ మహారాజు యొక్క మాట సహాయం తీసుకోవటంతో మన యొక్క ఫోకస్ మారటానికి ఎక్కువ ఉపయోగం అనేది ఉంటుంది. గురువులు కూడా అందుకే ఆశీర్వాదంతో మనకు సహాయం ఇస్తూ ఉంటారు. ఆశీర్వాదంతో పూర్తిగా మన సంకల్పాలు, వ్యవహారము, ఆలోచనలు, ప్లాన్లు, బుద్ధి మారిపోతుంది. ఎందుకంటే మన ఫోకస్ దాని మీదే ఉండిపోతూ ఉంటుంది. ఇది ఒక అలవాటు పడిపోతూ ఉంటూ ఉంటాం మనము. ఎందుకు మనసుని బాహ్య విషయాల వైపు వెళుతూ ఉంటే నెగిటివ్ వచ్చేస్తూ ఉంటాయి. మనసుని బయటికి పంపించకుండా ఇటువంటి విషయాలపైన నేను దివ్య ఆత్మని, నేను ఆత్మస్వరూపమును, పాయింట్ ఆఫ్ లైట్, పరం లైట్ స్వరూపాన్ని అని అనుకుంటూ ఉంటే తప్పకుండా పాజిటివ్ ఊర్జ అనేది మీ లోపల కూడా వస్తూ ఉంటుంది. దివ్య ఆత్మలకు నేను ఇదే చెప్పేది, తప్పకుండా బాపు యొక్క ఆశీర్వాదాలు మీకు లభిస్తూ ఉంటాయి. ఫోకస్ ఆ వైపుకు తీసుకొని వెళ్ళండి, ధ్యాసను ఉపయోగించండి. పరమాత్మ మరి మనకు దీవించారు. కృష్ణుడు కూడా అర్జునుడితోటి ఇదే అన్నాడు, నువ్వు విశ్వ పరివర్తన ఆత్మవు, నువ్వు ఈ ప్రపంచానికి కళ్యాణం చేయటం కోసం వచ్చిన ఆత్మవు, నువ్వు సిద్ధి చెయ్యి, నువ్వు మునివిగా కా, సిద్ధి స్వరూపంగా కా, స్థితప్రజ్ఞుడివి కా అని అన్నారు. స్థితప్రజ్ఞ అంటే తపస్సు మూర్తిగా కావాలి అని, సుఖ దుఃఖాలకు అతీతంగా కావాలి అని. ఎప్పుడైతే మీ యొక్క డ్యూటీని మీరు చేస్తూ ఉంటారో వేల మందికి కూడా మీరు హెల్ప్ చేయగలుగుతూ ఉంటారు. వేల మంది ఇక్కడ చూడండి మరి చనిపోతూ ఉన్నారు. గీత కూడా యుద్ధ సమయంలోనే చెప్పారు, స్థితప్రజ్ఞ గమ్మంటున్నాడు, ముని గమ్మంటున్నాడు, సిద్ధపురుషుడు గమ్మంటున్నాడు. అక్కడ వేల మందిని చంపాలి, చచ్చిపోతూనే ఉన్నారు. కానీ అక్కడ ఏంటి, అది పాపకర్మ అనేది కానే కాదు. ఒక సామాన్య మానవుణ్ణి ఎవరైనా చంపితే అది హత్య అవుతుంది. వెంటనే మనకు శిక్ష, ఉరి శిక్ష కూడా వేస్తూ ఉంటారు. కర్మ బంధన కూడా తప్పకుండా తయారవుతుంది. కానీ సిపాయి కానీ దేశభక్తు మరి దేశం కోసం యుద్ధం చేసేటువంటి ఆర్మీ వాళ్ళు తమ డ్యూటీ కోసం చంపుతూ ఉంటారు. అదేవిధంగా భగవంతుడు కూడా డ్యూటీ అంటూ నువ్వు చేయమని కృష్ణుడు అర్జునుడికి బోధించాడు. అక్కడ పాపం అనేది కలగనే కలగదు. ఇలాంటి కర్మ చేసినా కూడా బంధనాలు మీకు తగలవు. మీ డ్యూటీ అనేది మీరు చేస్తూ ఉంటారు, పాపకర్మ కాదు అని చెప్పాడు భగవంతుడు. అంటే ఏంటి, మీరు నన్ను జ్ఞాపకం చేస్తూ ఏ కర్మ చేసినా అది అకర్తగా అయిపోతుంది అని. కర్త నుండి అకర్తగా అయిపోయి ఉన్నతమైన స్థితినికి తీసుకొని వెళ్తుంది. నేను చేస్తున్నాను అనుకొని మీరు ధ్యాసలోకి ఆ భావంలోకి వస్తే అది మళ్ళీ కర్మ బంధన అనేది తయారవుతుంది, బంధింపజేస్తుంది. కర్మ బంధన ఎదురుగా వచ్చినప్పుడు మీకు కష్టం కలుగుతుంది, దుఃఖము అనేది కూడా కలుగుతూ ఉంటుంది. దుఃఖం వచ్చింది అయినా కూడా 100 మంది నిలబడ్డారు సహాయం చేయటం కోసం. ఎందుకంటే నువ్వు పవర్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీలో ఉన్నావు, ఆత్మస్వరూపంలో ఉన్నావు. భగవంతుడు మాటి మాటికి ఇదే చెప్తున్నారు, మనసుకు అతీతంగా వెళ్ళి మనసుకు పైన మనసుకు అతీతంగా అయ్యి నువ్వు అభ్యాసం చేస్తూ ఉన్నట్లయితే ఈ అభ్యాసము ప్రతిరోజు ఏదో ఒక రోజు నిన్ను మార్చేస్తూ ఉంటుంది, మనసును మార్చేస్తూ ఉంటుంది. నా మనసు ఎప్పటికీ మారదు అని అనుకోవటానికి వీల్లేదు. చెడును వదిలేసేయటం అనేది చేస్తే 100% వదిలినట్టే. ఈరోజు ఈ విషయాన్ని నేను చెప్తూ ఉన్నాను. మరి కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోండి. పరం మహాశాంతి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీకు లభిస్తూ ఉంటాయి. పరం మహాశాంతి. నమస్తే.